మనసు మీద చేపెట్టి చెప్తున్నా, ఆటో ఫీల్డ్లో వచ్చినప్పటి నుండి ఏ రోజు నేను బాధగా లేనప్ప. వాస్తవంగా చెప్తున్నా, ఏ auto driver చెప్పలేకుండొచ్చు, నేను చెప్తున్నా వాస్తవంగా. ఆటో ఫీల్డ్లో వచ్చినప్పటి నుండి నేను హ్యాపీగా అయితే ఉన్నా. నా అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, కొంతమంది ఆటో డ్రైవర్స్, కొంతమంది కాదు మ్యాక్సిమం చాలామంది ఎప్పటికీ ఒక విషయం చెప్తూ ఉంటారు. ఆ విషయం గురించే క్లారిటీ ఇస్తున్నా. మీకు తమ్ముళ్ళు చూస్తే క్లారిటీ అయితే వచ్చిండొచ్చు అనుకుంటున్నా. ఆ విషయం గురించే క్లారిటీ ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎదగకపోవడానికి కారణం ఏంది, ఎప్పటికీ ఏడుచుకుంటూనే ఉంటారు ఆటో డ్రైవర్లు, ఎందుకోసం అనేది అయితే ఈ వీడియో చూ చూపిస్తున్నా మీకు. ఈ వీడియో చేస్తున్నా నేను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఇప్పుడు కొంచెం కారోబార్లు డల్లు ఉండొచ్చు, కానీ మనం ఎప్పటికీ ఏడుస్తూనే ఉంటారు ఆటో డ్రైవర్లు. ఎప్పటికీ కాలేదు, పైసలు లేవు, ఎప్పుడు కాలేదు. మ్యాక్సిమం మనం డైలీ థౌజండ్ రూపీస్ అయితే ఈజీగా చేస్తాం, అయినా మళ్ళీ ఏడుస్తుంటాం. అట్లా ఎందుకు, నేను దాని గురించే క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆటో ఫీల్డ్లోకి వస్తాం, కొత్త కొత్తగా మంచిగా చేస్తాం. కొత్త కొత్తగా ఎన్ని రోజులు మంచిగా చేస్తామంటే ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం మంచిగా చేస్తాం. మనకు ఎందుకంటే జేబులో పైసలు ఉండవు, కంటిన్యూగా వెళ్తూ ఉంటాం. ఒక ఆరు నెలలు సంవత్సరం కంటిన్యూ మంచిగా కష్టపడతాం. దాని తర్వాత మెల్లమెల్లగా ఏమవుతామంటే ఒక డ్యూటీ చేసినట్ల కంటిన్యూ ఆరు నెలలు మంచిగా చేస్తారు. దాని తర్వాత ఏమవుతుంది అంటే మనకు మనకు బల్బు వచ్చేస్తుంది ఆటో డ్రైవర్లు. auto driver అంటేనే మునుపు బల్బు. మన దగ్గర జేబులో రూపాయి ఉంటుంది కానీ పది రూపాయలది ఇది చూపించుకుంటాడు. ఇట్లా చెప్తున్నా అనే ఇదే అనుకోకండి, నేను వాస్తవం చెప్తున్నా ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీరు ఎదగకపోవడానికి కారణం ఇదే హండ్రెడ్ పర్సెంట్ అనేది నేనైతే చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వచ్చిన కొత్తలో మనకి ఏ ఫ్రెండ్ అది ఏముండడు, ఉన్నా కూడా అది మనం వేరే జాబ్ చేసేటప్పుడు దానికి పట్టించుకోము. ఆటో ఫీల్డ్లో వచ్చిన ఒక ఆరు నెలలకు ఒక సంవత్సరానికి ఏం చేస్తామంటే మన దగ్గర జేబులో పైసలు వస్తాయి కదా, దారా తిందాం పోదాం కలుద్దాం అని అలా మన తెలంగాణలో భాషలో చెప్పాలంటే మొడ్డ గుడిచిపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్షిప్లో మొడ్డ గుడుస్తారు. రెండవది వచ్చేసి ఏంటంటే మనకు ఈ ఎక్కువ మనం ఈరోజు సంపాదిస్తున్నాం కదా, ఈరోజు సంపాదించి ఒక రెండు మూడు రోజులు అయ్యేటట్లు చూసుకుంటాం. ఉన్నాయి కదా తిందాం పండుకుందాం అన్నట్లు ఉంటారు. అట్లా దానివల్ల కూడా కొంచెం నష్టపోతారు. డైలీ కంటిన్యూగా మనం మన డ్యూటీ చేసుకున్నట్లా కష్టపడితే దీంట్లో కూడా లాభం ఉంది బ్రో. దీని మీద మనం సంపాదిస్తున్నాం. దీని గురించి ఎప్పుడు బ్యాడ్గా అయితే చెప్పకండి ఆటో డ్రైవర్లకు చెప్తున్నా నేను. దీని మీద మనం బతుకుతున్నాం, మనం సీటు లేక బతుకుతాం, ఒక నౌకరు లేక బతకం మనం మన సొంతంగా. మీరు చేసే తప్పులు ఏంది తెలుసా, చాలా ఉంటాయి. మనం మన నేను కూడా చే చేసినా కాబట్టి చెప్తున్నా.
అనుభవించిన కాబట్టి, నేను ఒక ఐదారు సంవత్సరాల నుండి అనుభవించిన కాబట్టి చెప్తున్నా. మనకైతే అలాంటి ఈరోజు చేసిన తప్పు నేను మళ్ళీ ఆలోచిస్తాను, ఈరోజు ఏం తప్పు చేసినందుకు ఈరోజు మన బిజినెస్ కాలేదు అనేది అయితే నేను ఆలోచిస్తాను. నేను అట్లా ఆలోచిస్తే మీరు కూడా డెవలప్ అవుతారని నేను అనుకుంటున్నా. ఏంటంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే ఫ్రెండ్షిప్లలో ఒకటి మోస ఒకటి ఈ బేకార్ అయిపోతారు. రెండోది ఫ్రెండ్స్లలో కలిసి అది మనకు మునుపు అలవాటు ఉండదు, అలవాటు కొంచెం ఉంటుంది, దానికి పెంచుకుంటారు. తర్వాత తాగడం, తినడం, పూరీల షోకు, అది మస్తు తిరగడం, ఎంజాయ్ చేయడం, అది ఆటో ఫీల్డ్లోకి వచ్చినాకనే గుర్తుకొస్తుంది వాళ్ళకి. ఏంటంటే ఏ ఈరోజు బిజినెస్ డల్ ఉంటుందిరా, ఈరోజు ఏం పోతాం, ఈరోజు ఎంజాయ్ చేద్దాం, తాగుదాం, తిందాం. ఆటో ఫీల్డ్లో ఎట్లా ఉంటుందంటే మునుపు స్టార్టింగ్లో ఎవరు పరిచయం ఉండడు మనకు. మనం ఆటోలో బస్సులోకి వెళ్ళి ఆటో తీసుకొని వెళ్తాం కదా, నలుగురు చేయి చూపిస్తారు, అందులో ఒక ఇద్దరు మనకు ఆపుకుంటారు, ఆ ఇద్దరు ఇట్లా మనం అక్కడనే ఆగిపోతాం. ఫస్ట్ మనకు స్టార్టింగ్లో ఎవడు ఆపడు, అది మన దగ్గర పైసలు ఎట్లా ఎట్లా అవుతాయో అట్లా దానికి బట్టి మనకు ఆటో డ్రైవర్లు పరిచయం అవుతారు. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ అంటే బయట వాళ్ళు కూడా ఎక్కువ కాదబ్బా, మన ఆటో వాళ్ళు ఆటో వాళ్ళే ఆపుకుంటారు. ఆటో వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు నేను నేను ఆటో డ్రైవర్ని, నాకు ఇప్పుడు బస్సులో ఇద్దరు ముగ్గురు ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది ఉంటారు. అట్లా వాళ్ళు ఆటో డ్రైవర్లు మనకు పరిచయం అవుతారు. మనం వెళ్తుంటే ఏమవుతుందంటే దారిలో వాళ్ళు ఎక్కడన్నా షాప్ కన్నా, టీ షాప్ కన్నా, మన సిగరెట్ డబ్బా కన్నా ఏమన్నా అడ్డమవుతారు వాళ్ళు. అడ్డం కాగానే ఏం చేస్తారు, ఏ అన్న ఏడిపోతున్నావు దా కూర్చుందాం, ఛాయ్ తాగుదాం, సిగరెట్ తాగుదాం అంటాడు. ఫస్ట్ పిలుచుకుంటాడు. పిలుచుకొని ఏం ఏంద్రా నాయన ఈ మధ్యలో బిజినెసే కావట్లేదు, ఈరోజు కూడా అవుతుందో కాదు, నేను పో నేను పోవద్దు అనుకుంటున్నా అని అంటాడు ఎదుటోడు మనకు. ఇక వీంది మూడ్ ఆఫ్ అయిపోతుంది. ఇక అరే వీడే ఇట్లా అంటుండు ఈయనమ్మ అవుతుందో కాదో అని ఇక కూర్చుంటాడు. అందులో ఏమవుతుందంటే మనం మన లైఫ్ బొక్క అవుతుంది, వాంది వాడు మనది బొక్క చేయనికి వాంది కూడా బొక్క చేసుకుంటాడు. అండ్ వానికి అర్థం కాదు, ఇక్కడ వీనికి పొక్కలు పడ్డదాకా వానికి పొక్కలు పడ్డదాకా అర్థం కాదు, తర్వాత అర్థమవుతుంది. కానీ ఏం చేయలేం మనం. చూస్తా చూస్తా మన లైఫ్ మొత్తం మన ఏజ్ అయిపోతుంటుంది. ఏ పీకింది ఏం లేదురా ఆటో లైఫ్, ఆటో లైన్లో అని అంటూ ఉంటారు చాలామంది. పీకేది కాదు బ్రదర్, చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను హైదరాబాద్ ఆటో డ్రైవర్స్కి చెప్తున్నా, మ్యాక్సిమం మన సిటీ పాసింగ్లో ఉన్నోళ్ళు అట్లా చాలామంది అయితే ఇట్లా కారు, నైంటీలో హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మంది ఏడుస్తుంటారు ఎక్కువ శాతం. చాలామంది అయితే హ్యాపీగా మంచిగా బతుకుతారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటా నడిపించుకుంటారు. మన మన ఫ్యామిలీ సేఫ్, మనం సేఫ్, మనం ఎవరి దగ్గర ఒక బానిస లేక బతకం, హ్యాపీగా మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు బ్రదర్. నేను చేసిన అర్నింగ్ చూపిస్తే మీరు ఏ ఎట్లా చేస్తారు చేయలేకపోతారు అంటే నేను కష్టపడతా కాబట్టి అయితా, అది తర్వాత విషయం, దాని గురించి ఎప్పుడైనా టాపిక్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే తప్పులు ఏంటంటే దీంట్లో ఆటో ఫీల్డ్లో వచ్చినాక తినడం, తాగడం, పూరీల షోకు, లంజల షోకు, ఇది ఎక్కువైపోతుంది. తినడం తాగడం ఎక్కువైపోతుంది షోకు. దాని తర్వాత దీంట్లో నాలుగు పైసలు స్టార్టింగ్లో కనబడతాయి కదా మనకు, ఆ పైసలు చూసి ఎట్లా అయిపోతారంటే వీడు ఆటో ఫీల్డ్లో సంపాదించిన పైసలు వేరేడు హెలికాప్టర్ కూడా నడిపించి సంపాదిస్తుండో లేదో ఆ ఫీలింగ్లో ఉంటారు మన ఆటో డ్రైవర్లు. ఆ ఫీలింగ్లో ఉండి ఏమవుతుందంటే లాస్ట్కి నెత్తికి చేతులు భూమికి ఆతులు అన్నట్లు అవుతుంది. అది చేయకుండా మంచిగా హ్యాపీగా మీరు టైం మెయింటెనెన్స్ చేసి మంచిగా ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం కూడా చెప్తున్నా నేను. ఇప్పుడు కొంచెం అమౌంట్ తక్కువ ఇస్తుండు, దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంది అవుతుంది. ఒక నాలుగు రోజులు అత్తయ్య నాలుగు రోజులు కోడలివి నడుస్తాయి కదా, ఇది కూడా అంతే. ఒక నాలుగు రోజులు మనవి, నాలుగు రోజులు ఊబర్ ఓలా ఉన్నవి అట్లా నడుస్తాయి. మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది. మ్యాక్సిమం చేసుకునే కష్టం చేసే ఓపిక ఉన్నోనికి ఆటో ఫీల్డింగ్ ఆటో ఫీల్డ్ మంచిదబ్బా. నేను రెండు గంటలే చేస్తా, నేను మధ్యాహ్నం పోయి వండుకుంటా, మళ్ళా సాయంత్రం వస్తా అని అట్లా చేసేటోనికి అది గుద్ద బల్పు అంటారు దానికి, బల్పు బల్పు వచ్చిన శాతలు అంటారు. ఇది వీడియో చూసి నేను నాకే అంటున్నాను అని అనుకోకండి, నేను వాస్తవం చెప్తున్నా. దీంట్లో మీరు ఎదగకపోవడానికి కారణం ఇది ఏంటంటే, ఇంకా దీనికి ఎంతో కష్టపడి మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర తీసుకోవడానికి ఇది ఫైనాన్స్లా తీసుకుంటాం మనం బండి. ఫైనాన్స్ చాలామంది చేసే మిస్టేక్లు ఇదే. ఫైనాన్స్లా తీసుకొని ఏం చేస్తారంటే ఫైనాన్స్ కడతారు కడతారు ఎక్కడి నుంచో తెచ్చి కడతారు. మళ్ళీ అది కట్టడానికి ఒక రెండు రెండు సంవత్సరాలు చేసుకుంటాం కదా, దాంట్లో ఒక ఏడా పదిహేను పద్దెనిమిది నెలలు అవుతుందో మళ్ళీ రీఫైనాన్స్ చేస్తారు. దీంట్లో రీఫైనాన్స్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ ఎక్కడిదక్కడనే ఇది రీఫైనాన్స్ అవుతుంది కాబట్టి వాడు వేరే గుంత తవ్వి పెడతాడు, auto driver వేరే గుంత తవ్వి పెడతారు దానికి. అందరికంటే చాలా పెద్ద తప్పు ఏంటంటే ఆటో ఫీల్డ్లో మనం మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బండి తీసుకుంటాం. ఆ బండిని ఏమంటే ఫైనాన్స్ చేపిస్తాం. ఫైనాన్స్ చేసుకున్న తర్వాత ఏమైతుంది, ఫైనాన్స్లో మొత్తం కడతారు. ఆ కట్టే కట్టేటప్పుడు కూడా ఏం చేస్తారంటే స్టార్టింగ్లో వాడు సొంతంగా సంపాదించాడబ్బా, ఎక్కడికి వెళ్ళో చిట్టీలు లేపుతాడు, ఫైనాన్స్ చేస్తాడు, ఆ పొక్కలు ఈ పొక్కలు చేస్తాడు. చేసి ఏం చేస్తాడంటే దీన్ని తీర్పోవడానికి ఒక ఆరు నెలలు అట్లా దగ్గర దగ్గర ఉండగానే ఏం చేస్తాడంటే మళ్ళీ దీనికి రీఫైనాన్స్ చేసేస్తాడు. దీనికి మనం ఎట్లా చేయాలంటే ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం వెనక్కి పడిపోతాం. దీనికి ఏమో ఇంకోటి ఏం చేస్తారంటే మన క్లియర్ క్లియర్ కూడా అయిందనుకోండి, క్లియర్ అయితే ఏ నమ్మా ఇది పాతది అయిపోయిందిరా, ఇది అమ్మేసి మళ్ళీ కొత్తది తీసుకుందాం, ఇది కొత్తది తీసుకొని ఏం చేద్దామంటే ఇది అమ్మేస్తాడు, దీని పైసలు డౌన్ పేమెంట్ కడతాడు, మళ్ళీ ఫైనాన్స్ చేయించుకుంటాడు దానికి. ఇది ఏం దీంట్లో కూడా ఫెయిల్ అవుతారు. దీనికి మీరు అమ్మకుండా ఇది పెట్టుకొని ఈ పాత బండి పెట్టుకొని కొత్త బండి ఇంకోటి తీసుకొని మనం కొత్త బండి నడిపించుకొని ఈ పాత బండి కిరాయికి ఇస్తే దానికి ఒక మూడు నాలుగు వందలు కిరాయి వస్తుంది. దాని కిరా కిరాయి తీసుకొని మళ్ళీ మన కొత్త బండికి పెట్టుకుంటే మనం కొంచెం అప్డేట్ అవుతాం. చాలామంది చేస్తారు ఈ మిస్టేక్. అయితే మనము దీనికి ఫైనాన్స్ అయిపోయింది అనుకోండి, రీఫైనాన్స్ అన్నా చేస్తారు, లేకుంటే అమ్ముకొని దింగుతారు, లేకుంటే ఏదన్నా ఒకటి మనకు చిట్టీలు గిట్టీలు కట్టేది అమ్ముకుంటారు, వేరే తీసుకుంటారు. దీంట్లో ఏమవుతుందంటే మనం లాస్ అవుతాం. ఎదగకపోవడానికి కారణం మెయిన్ రీజన్ ఇదే. ఆటోని ఒక ఆటో తీసుకున్నామంటే నాలుగు ఆటోలు చేసుకోవడానికి ట్రై చేయాలబ్బా. నా ఆటో ఆటో ఫీల్డ్ మనం ఆడోళ్ళు సంపాదిస్తుండ్రు. ఆటో ఆటోలు కిరాయికి ఇచ్చి ఓల్డ్ సిటీలలో చూడండి, ఒక్కొక్క ఇంట్లో పది పది ఆటోలు ఉంటాయి. ఒక ఆటో వెనకాల మూడు వందలు అంటే కూడా పది ఆటోలు అంటే డైలీ మూడు వేలు ఆడది సంపాదిస్తుండే ఇంట్లో కూర్చొని. నేను వాస్తవం చెప్తున్నా, ఇది ఆడోళ్ళు సంపాదిస్తుండ్రు ఇంట్లో కూర్చొని, మనం సంపాదించకుంటే ఎట్లా చెప్పండి. దీన్ని ఫైనాన్స్ ఫైనాన్స్ ఒకసారి తీరిపోయింది అనుకోండి, రీఫైనాన్స్ చేపియొద్దు. మీరు కొత్త బండి తీసుకున్నారనుకోండి, పాత బండి అమ్ముకోవద్దు, పాత బండి పెట్టుకోవాలి. పాత బండి పెట్టుకొని ఏంటంటే రెంట్కి ఇవ్వాలి. రెంట్కి ఇస్తే మనకు రెంట్ వస్తుంది, దాంట్లో మనకు మనం అప్డేట్ అయ్యే ఛాన్సెస్లు అయితే ఉంటాయి. అండ్ మంచిగా కష్టపడితే ఏడ్చేది అవసరం లేదు. మీ టైం టు టైం మంచిగా టైం మెయింటెనెన్స్ చేస్తే ఏడ్చేది అవసరం లేదు. మీరు వేరే దగ్గర డ్యూటీ ఎట్లా చేస్తుంటారో ఇది కూడా కంటిన్యూగా అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను చెప్పే విషయం ఏంటంటే ఫ్రెండ్స్ని ఎక్కువ పెట్టుకోవద్దు, మనం టైం ఎక్కువ వేస్ట్ చేయొద్దు. మనం ఎక్కువ టైం రోడ్డు మీద ఉండాలి. పైసలు సంపాదించాలంటే పైసలు అవుతాయి అబ్బా, ఎట్లని కావు. ఈ ఆటో మీద బతికి ఆటో మీద కావట్లేదని చెప్పేటోళ్ళకైతే చెప్తున్నాను నేను, చాలా ఇది తప్పు. దీని మీద బతికి దీని మీద సంపాదించి అబద్ధాలు అయితే చెప్పకండి. మనసు మీద చేపెట్టి చెప్తున్నా, ఆటో ఫీల్డ్లో వచ్చినప్పటి నుండి ఏ రోజు నేను బాధగా లేనప్ప, వాస్తవంగా చెప్తున్నా. ఏ auto driver చెప్పలేకుండా నేను చెప్తున్నా వాస్తవంగా. ఆటో ఫీల్డ్లో వచ్చినప్పటి నుండి నేను హ్యాపీగా అయితే ఉన్నా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye, thank you so much.